బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో బీసీ సంఘాల బంద్ కొనసాగుతోంది. తెల్లవారుజామున నాలుగు గంటలకే బంద్ ప్రారంభమైంది. బంద్ కు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీల పార్టీలు మద్దతిచ్చాయి. ఎంఆర్పీఎస్, మాల మహానాడు, ప్రజా సంఘాలు సంఘీభావం ప్రకటించాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్లు ఆమోదించాలని కోరుతున్నారు. జిల్లాల్లో ఆర్టీసీ బస్ డిపోల ముందు బీసీ సంఘాలు ధర్నా చేపట్టాయి. బస్సులు బయటకు రాకుండా అడ్డుకుంటున్నారు. అత్యవసర సేవలు మినహా మిగతా రంగాలన్నీ బంద్ అయ్యాయి. జాతీయ రహదారులు దిగ్బంధం చేస్తున్నారు. టోల్ ప్లాజాల వద్ద నిరసనలు చేపడుతున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు, వ్యాపార వాణిజ్య సంస్థలు మూసివేశారు. అంబులెన్స్లు, హాస్పిటల్స్ అత్యవసర సర్వీసులకు మినహాయింపునిచ్చారు.
ఈ సుందరన్న వచ్చిండన్న. వచ్చిండు.
బీసీ సంఘాల ధర్నాకి సంబంధించి ఎక్కడికక్కడ బస్సులన్నీ నిలిచిపోయాయి. అయితే దానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో అందిస్తారు జేబీఎస్ నుంచి. ప్రవీణ్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ బంద్ ఏ విధంగా కొనసాగుతుంది?
కూడా అయితే బీసీ సంఘాలు ఏదైతే చేపట్టిన ధర్నాలు మొత్తం ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. మనతో పాటు Etela Rajender మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, బంద్ ఏ విధంగా కొనసాగుతుంది?
గత అనేక సంవత్సరాలుగా
పది మంది తోసుకోకండి అనవసరం.
యాభై శాతం పైబడి ఉన్నటువంటి బీసీలు ఇప్పటి వరకు మా ప్రాధాన్యత లేదు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మా ముఖ్యమంత్రులు కాలేదు. మేము కేవలం ఓట్లకు మాత్రమే పనికి వస్తున్నాం. కానీ అధికారంలో మాత్రం ఎక్కడి పెత్తనం చేయట్లేదు. ఆక్రోశం, ఆవేదన, దుఃఖం అనేక సంవత్సరాలు కొనసాగింది. సంఘాలుగా ఎన్నిసార్లు మొరబెట్టుకున్నాం, ఎన్ని ఉద్యమాలు చేసినప్పుడు కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. కానీ ఇవాళ యావత్ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గుడిసెలో, ప్రతి ఇంట్లో చదువుకున్న పిల్లలు, మగపిల్లలైనా ఆడపిల్లలైనా చైతన్యం పెరిగింది. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినారు కాబట్టి తప్పకుండా అమలు చేయాలి. రాబోయే కాలంలో చట్టసభలలో కూడా రిజర్వేషన్ కావాలనేటువంటి డిమాండ్తో ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది.
అయితే బీసీ సంఘం కూడా ఏదై మొత్తం టోటల్గా చూసుకుంటే కనుక నైన్త్ షెడ్యూల్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి మీ స్టాండ్ ఏ విధంగా నైన్త్ షెడ్యూల్లో పెట్టేది బీసీ
ఏ తెలంగాణ State of weaker section. Telangana అణగారిన వర్గాల నిలయం కాబట్టి తప్పకుండా ఒక్కొక్క రాష్ట్రంలో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఉన్నాయి, ట్రైబల్స్ ఎక్కువ ఉంటారు.
అన్న లైవ్ లైవ్ ఒక వన్ మినిట్
తెలంగాణ ఉంది, ఎనభై ఐదు శాతం మంది అణగారిన వర్గాలు ఉన్నారు.
Thank you అన్న. ప్రస్తుతం జూబ్లీ బస్ స్టేషన్ వద్ద బీసీ సంఘాలతో పాటు అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి మల్కాజ్గిరి ఎంపీ ప్రస్తుతం బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఇక్కడ నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ప్రకారంగా చట్టాలు సవరించుకోవాలి తప్ప దేశమంతా ఒకటే ఉండాలనే పద్ధతి బాగాలేదు. తమిళనాడులో ఇప్పటికే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలవుతున్నది.
ప్రస్తుతం ఇక్కడ జూబ్లీ బస్ స్టాండ్ వద్ద బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ సాధించే వరకు మా కొనసాగుతుందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బీసీ జేఏసీకి సంబంధించినటువంటి నేతలు కానీ
తెలంగాణ కాంటెక్స్ట్లో కూడా ఒక పద్ధతి ప్రకారంగా శాస్త్రీయంగా వాళ్ళది వాళ్ళకు మాది మాకు కావాలనే డిమాండ్ ఫుల్ఫిల్ కావాలి.
మనం చూసుకుంటున్నాం
ఈటల రాజేందర్ మనతో అయితే ఖచ్చితంగా బీసీ స్టాండ్ కొరకు పోరాడతామంటూ కూడా అయితే inews తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడినటువంటి దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. మొత్తం కూడా చూసుకుంటే బీసీ సంఘ నాయకులందరూ కూడా ఆయన చూసుకోవచ్చు. బీసీ గౌరవం, తెలంగాణ గౌరవం, జై ఈటల అనే నినాదాలతో మొత్తం కూడా ఆ పెద్ద ఎత్తున అయితే ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు ఉదయం నుండే ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో మొత్తం టోటల్ చూసుకుంటే మాత్రం అయితే బీసీ ఐకాస పిలుపుతో నేడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం బంద్కు పిలుపునిచ్చారు. అదేవిధంగా చూసుకుంటే బీసీ ఐకాస అయితే మొత్తం కూడా బంద్కు రాష్ట్రంలోని అన్ని పార్టీలు కూడా మద్దతు తెలపడం జరిగింది. మొత్తం చూసుకుంటే కనుక ఈ యొక్క అయితే బంద్కు మొత్తం కూడా గిరిజన సంఘాలతో పాటు మైనార్టీ విద్యార్థి సంఘాలు కూడా మొత్తం కూడా అయితే మద్దతు ఇస్తున్నాయి. జాతీయ రహదారి దిగ్బంధం చేశారు. దిగ్బంధం చేసిన క్రమం లోపల మనం చూసుకుంటున్నాం. అయితే దుకాణాలు, పెట్రోల్ బంకులు కూడా మొత్తం కూడా బంద్ చేయడం జరిగింది. మొత్తం చూసుకుంటే కనుక చూడొచ్చు మనం మరో తెలంగాణ ఉద్యమంలో మరో తెలంగాణ ఉద్యమంలో మొత్తం పాల్గొన్నట్టుగా
నలభై రెండు శాతం మేము సాధించుతామన్నా, బీసీలు తెలంగాణలో ఒక్కటైనరన్నా. నలభై రెండు శాతం మేము సాధిస్తామన్నా, బీసీలు అంతా వారే ఒక్కటైనరన్నా.
మనం చూసుకుంటున్నాం. మొత్తం మరో తెలంగాణ ఉద్యమం లాగా కొనసాగుతుంది. మొత్తం కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు మరో తెలంగాణ ఉద్యమం జరిపిస్తుంది. చెప్పండి బ్రదర్, ఏ విధంగా కొనసాగుతుంది ధర్నా?
ధర్నా చాలా బాగా జరుగుతుంది. Etela Rajender ఆధ్వర్యంలో బాగా జరుగుతున్నది.
ఎస్
అడగండి.
చెప్పండి, ఏ విధంగా జరుగుతుంది ధర్నా? అయితే జీవో నంబర్ నైన్ పైన స్టే ఇచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా అయితే బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో బీసీ సంఘాలు అన్ని కూడా బంద్కు పిలుపునిచ్చాయి. ఏ విధంగా ఉండబోతుంది స్టాండ్?
బీసీ సంఘాలు అన్నీ ఈ ఈ ధర్నాకి ఏదైతే మద్దతు ఇవ్వడమో అంత శుభ పరిణామం. ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు కావాల్సిందిగా ఖచ్చితంగా మేము బీసీ తరఫున అన్ని కులాల తరఫున మేము పోరాడుతున్నాము.
ఏదైతే జనాభాలో మేము ఎంతమంది ఉన్నామో మాకు అంతమంది రిజర్వేషన్ పక్కా వేయాల్సింది. మేము ఎవరు బిచ్చం అడగట్లేదు. ఏదైతే రాజ్యాంగ ప్రకారము మేము ఎంతమంది అవుతున్నామో వాళ్ళకి ఖచ్చితంగా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాలకు కానీ అందరికీ మేము ఈ ధర్నా సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ఎస్, అయితే వీళ్ళ స్టాండ్ కూడా మనం చూస్తున్నాం. బీసీ ఆ రిజర్వేషన్ల కొరకు మేము ఖచ్చితంగా అయితే పాటు పడతామంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఆ మనతో పాటు బీజేపీ ఆ మహిళా నేతలు కూడా ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అయితే ఆ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నంబర్ నైన్ ఏదైతే ఉందో జీవో నంబర్ నైన్ పైన అయితే హైకోర్టు స్టే విధించింది. హైకోర్టు స్టే విధించిన తర్వాత బీసీ సంఘాలు అన్ని కూడా ఈరోజు ఆ ధర్నాకు పూనుకున్న నేపథ్యంలో మొత్తం అన్ని పార్టీలు అతీతంగా పార్టీలకు అతీతంగా పాల్గొంటున్నారు. దాంట్లో బీజేపీ కూడా పాల్గొంటుంది. ఏ విధంగా ఉండబోతుంది కార్యాచరణ?
బీసీలకు రిజర్వేషన్ వాళ్ళ ఎంతమంది ఉన్నారో అంతమంది ఇవ్వాలని చెప్పేసి తీసుకోవటం జరిగింది. బీసీల బీసీల గురించి దానికి పూర్తి మద్దతు పార్టీ ఇస్తుంది, మేము కూడా ఇస్తున్నాం. మేము
ఎస్, అయితే ప్రతిపక్షాలు కూడా చెప్తూ ఉన్నాయి గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉంది కాబట్టి బీ అయితే ఎవరైతే బీజేపీ నాయకులు ఉన్నారో బీజేపీ నాయకులు ఎంపీలు కానీ ఆ బీజేపీ నాయకులే దీన్ని ఆమోదించే ప్రయత్నం కూడా చేయాలి అంటూ ఉన్నారు. మరి ఈరోజు బీజేపీ ధర్నాలో పాల్గొంటుంది, ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
మేము బీసీలకు ఇయ్యాలి అనే దాని మీద మేము ఉన్నాము. తర్వాత టెక్నికల్ ఇష్యూస్ మన గవర్నర్ గారి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ ఇదే ఎట్లున్నది అనే దాని గురించి మేమేం చెప్పలేము. ఇంకోటి కోర్టులు ఉన్న ఇష్యూ మనం మాట్లాడొద్దని అంటారు. బీసీలకు మద్దతు ఇస్తున్నాం రిజర్వేషన్ ఇవ్వటానికి అనేది మా ఇది కాబట్టి అది క్లియర్గా మేము చెప్పగలుగుతున్నాం. ఇక ఎమ్మెల్యేలు ఎంపీలకు వాళ్ళకి అక్కడ ఏమున్నది అనేది వాళ్ళు చూసుకుంటారు. అది
ఎస్, హైకోర్టు కూడా స్పష్టంగా చెప్పింది, ఏదైతే ఈ యొక్క బీసీ గణన చేశారో అది పబ్లిక్ డొమైన్ లో పెట్టలేరు కాబట్టి సరైన రీతిలో లేదంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం కూడా హైకోర్టు చెప్పిన నేపథ్యంలో ఈ యొక్క సర్వేని ఏ విధంగా చూడాలంటారు?
వాళ్ళు పెట్టలేదు అని అంటే అందులో తప్పులు ఉన్నాయి అనుకుంటున్నాం. సెల్ఫ్ గోల్ చేసుకోవటము మన సీఎం గారు వచ్చిన దగ్గర నుంచి కూడా అదే జరుగుతున్నది. రేవంత్ రెడ్డి గారికి ప్రతి విషయంలో ఒక్కటి కాదు అన్ని అట్లనే జరుగుతున్నాయి. ఇప్పుడు కోర్టు కూడా అదే చెప్తుంది కదా, మీరే అన్నారు కోర్టు చెప్పిన తర్వాత ఫైనల్ డెసిషన్ కోర్టుదే, మనం ఏమనేది ఉన్నది క్లియర్గా.
మరి ఏముంటది మీ స్టాండ్ ఈ తర్వాత, ఈ ధర్నా తర్వాత బీజేపీ స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది?
మన అది పెద్ద విషయమే, మీరు స్టాండ్ గురించి మాట్లాడిండ్రు కాబట్టి మద్దతు అయితే ఇస్తామనేది మాకు క్లియర్గా ఉంది. ఇంకా ఫర్దర్ ఏమన్నా ఉంటే మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
ఎస్, ఖచ్చితంగా ఈ యొక్క ధర్నాలో పార్టీలకు అతీతంగా బీసీల ధర్నాకు మద్దతు ఇస్తున్నాము, బీసీలకు మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు అంటూ కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ బీసీ నాయకుడు అయినటువంటి Etela Rajender ఈ రోజు అయితే ధర్నాలో పాల్గొన్నారు. జేబీఎస్ దగ్గర ఉదయం ఏడు గంటలకే ధర్నాలో పాల్గొన్నారు. బీజేపీ నాయకులందరూ కూడా అయితే వివిధ బీసీ సంఘాలతోని మొత్తం టోల్గా బీజేపీ నాయకులు ఆ పాల్గొన్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. మొత్తం టోల్గా చూసుకుంటే కనుక అయితే మొత్తం టోల్గా చూసుకోవచ్చు మనం. అయితే అన్న చెప్పండి, అయితే జీవో నంబర్ నైన్ పైన స్టే ఇవ్వడం పట్ల మొత్తం టోల్గా బీసీ సంఘాలన్నీ కూడా మండిపడుతున్నాయి, మరి ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈ రోజంతా మీరు చూస్తున్నారు, మొత్తం ఆల్ పార్టీస్ బీసీ రిజర్వేషన్కు మద్దతుగా ఈ రోజున ధర్నా చేయటం మా యొక్క నాయకుడు మా ఎంపీ ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో జూబ్లీ బస్టాండ్లో పెద్ద ఎత్తున మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఏదేమైనా కూడా ఈ యొక్క నలభై రెండు శాతం బీసీలకు రిజర్వ్ ఇచ్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదు. మా క్యాడరు మా యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున కూడా మా యొక్క నాయకుడు మా అధ్యక్షుడు కూడా రామచంద్ర గారు కూడా పిలిపించడం జరిగింది. దాని పురస్కరించి ఈ రోజున పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. తప్పకుండా రిజర్వేషన్ ఇచ్చేవారికి ఈ పోరాటం ఇట్లనే కొనసాగుతుంది.
మరి ప్రతిపక్షాలన్నీ కూడా అయితే గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ లో ఉంది, అది బీజేపీ పార్టీ వాళ్ళు మాత్రమే మొత్తంగా స్టాండ్ తీసుకొని దాన్ని ఆమోదం చేసే విధంగా వాళ్ళు కూడా ముందుకు రావాలి అంటున్నారు. మరి ఈ రోజేమో బీజేపీ ధర్నా చేస్తుంది, ఏ విధంగా చూడాలి?
దీన్ని ముఖ్యంగా ఇది ఒకటి గమనించాలి మీరందరూ కూడా. ఈ రోజున రాజ్యాంగ పరంగా ఏ విధంగా చేయాలనో ఆ విధంగా సిస్టమ్ ప్రకారం చేస్తే ఎవరైనా ఆమోదింపజేస్తారు. కానీ దీంట్లో ముస్లిమ్స్ కానీ చెప్పేసి ఆ యొక్క బిల్లులో టూ పర్సెంట్ అనేది పెట్టారో దానికి వ్యతిరేకం తప్ప బీసీలకు వ్యతిరేకం కాదు. ఇది క్లియర్గా మా యొక్క నాయకులు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు నాయకులు అందరూ క్లియర్గా చెప్తారు. పక్కా చేసే సిస్టమ్ రాజ్యాంగ పరంగా ఒక పద్ధతి ప్రకారం చేస్తే తప్పకుండా వస్తుంది. కానీ దాంట్లో వాళ్ళకి చేసే దాంట్లో చిత్తశుద్ధి లేదని చెప్పేసి మేము చెప్తున్నాం.
అయితే హైకోర్టు కూడా చెప్తూ ఉంది, స్పష్ట స్పష్టంగా హైకోర్టు చెప్తూ ఉంది, అయితే మీరు చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో ఆ సర్వేని పబ్లిక్ డొమైన్ లో పెట్టలేరు. సర్వే ఏ విధంగా చేశారు అంటే సర్వే మొత్తం టోటల్గా బీసీలు ఇంత ఉన్నారు అంటూ కూడా చెప్పడం మాత్రమే జరిగింది, కానీ ఆ దానికి సంబంధించినటువంటి ఏ విధంగా ఉంది అనేది చెప్పలేదు. ఎట్లా
వాస్తవం అది ఏదైతే సర్వే చేస్తారో బీసీలను చాలా తక్కువ చేసి చూపెట్టారు సర్వేలో, కాబట్టి ఇదంతా కూడా ప్రాబ్లం వస్తుంది. తప్పకుండా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం కూడా బీసీ సర్వే గురించి పెట్టింది. తప్పకుండా భవిష్యత్తులో ఈ యొక్క సర్వే జరుగుతుంది. బీసీలకు ఏ విధంగా న్యాయం చేయాలో ఓన్లీ భారతీయ జనతా పార్టీతోనే అవుతుంది తప్ప వేరే వారితో కాదు.
ఎస్ ఈరోజు బీజేపీ కూడా పాల్గొంటుంది అంటే దాన్ని ఫస్ట్ తెచ్చింది మేము అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కు తెచ్చిందే మేము, ఆ తర్వాత బీసీ సంఘాలు వచ్చాయి, ఆ తర్వాత వివిధ పార్టీలు అన్నీ వచ్చాయి, దీనిపైన మేమే ఫస్ట్ తీసుకొని వచ్చాము అంటూ కూడా చెప్తున్నారు. అటు ఆ కోర్టు ఏమో వీళ్ళని ఏదంటే ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి వచ్చిన తర్వాత ఆ యొక్క పబ్లిక్ డొమైన్లో పెట్టాలి, సర్వే ఏ విధంగా చేశారు అంటూ కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి మరి జీవో నెంబర్ నైన్ ఆ స్టే విధించినప్పుడు ఇది కోర్టులో కూడా సీలింగ్ ఉంది, ఆ మొత్తం సుప్రీంకోర్టులో కూడా యాభై శాతం దాటొద్దు అంటూ సీలింగ్ ఉంది. మరి ఎలా వెళ్ళారంటారు ముందుకు?
ఏమంటారు, ఇది ప్రభుత్వం ప్రభుత్వం పెద్దలు ఆలోచించాలి ఏ విధంగా చేస్తే ఈ యొక్క బీసీ బిల్లు సక్సెస్ అవుతుంది, ఆమోదించబడుతుంది. ఇది ఏం ఆమెంది, ఇది ఏం చూడకుండా హడావుడిగా ఏదో జీవో తెచ్చేసుకో మేమేదో బీసీలో చేస్తున్నాం అని చెప్పేసి హడావుడి జీవో తప్ప దీంట్లో వేరే ఏం లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే అందరినీ కనుక్కొని అన్ని రకాలుగా ఆలోచించి ఈ యొక్క బిల్లు బిల్లు పెడతారు. కానీ దీనిలో చిత్తశుద్ధి లేదు. ఓన్లీ బీసీలకు న్యాయం చేసేది ఓన్లీ భారతీయ జనతా పార్టీతో అవుతుంది. అది తప్పకుండా భవిష్యత్తులో మీరు చూస్తారని చెప్పేసి మనం చేస్తాం.
అయితే ఈ ధర్నా తర్వాత బీజేపీ స్టాండ్ ఎలా ఉండబోతుంది? ఆ కేంద్రం పైన ఏమైనా చెప్పే ఆలోచన ఉంటుందా, లేదంటే ఆ మొత్తం ఏ విధంగా ఉంటుంది, మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? మోదీని కలుస్తారా, లేకుంటే ఆ పెద్దల్ని మీ హైకమాండ్కి ఏమైనా చెప్తారా ఈ విషయాలన్నీ? ఆ బీసీ ఆ ఉద్యమం గురించి ఏమైనా చర్చించే ఆలోచన ఉందా?
తప్పకుండా మా యొక్క జాతీయ నాయకత్వానికి రాష్ట్ర నాయకత్వం తప్పకుండా సూచనలు చేస్తుంది. ఇదంతా ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఇవన్నీ కూడా తప్పకుండా చూపెడుతుంది, చూపెట్టి తప్పకుండా న్యాయం జరిగేటట్టు చేస్తుంది.
ఎస్, మనం చూస్తున్నాం బీసీ సంఘ నాయకులు అందరూ కూడా ధర్నాకు కూర్చున్నటువంటి అయితే చూసుకోవచ్చు మనం. బీసీ సంఘ నాయకులు అందరూ కూడా అయితే ధర్నాకు కూర్చున్నారు. మొత్తం టోల్గా చూసుకోవచ్చు మనం, వాళ్ళ స్టాండ్ కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం టోల్గా చూసుకుంటే కనుక మొత్తం టోల్గా చూసుకోవచ్చు. ఎస్, అయితే అన్న చెప్పండి, అయితే ఆ జీవో నంబర్ నైన్ పైన స్టే విధించారు. స్టే విధించిన తర్వాత హైకోర్టు కూడా స్పష్టంగా చెప్తూ ఉంది, ఆ యొక్క సర్వే ఏదైతే చేశారో అది పబ్లిక్ డొమైన్ లో పెట్టకుండా చేశారు కాబట్టి సర్వే స్పష్టంగా లేదు అంటూ కూడా చెప్తూ ఉంది. మరి కాంగ్రెస్ తీరు పైన మొత్తం కాంగ్రెస్ ఏదో అయితే గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ లో ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళే దాన్ని ఆమోదించేందుకు ప్రయత్నించాలంటూ కూడా మీ మీద విమర్శలు చేస్తుంది. ఈ రోజేమో బీజేపీ పార్టీ ఏ విధంగా ధర్నా చేస్తుంది అంటూ కూడా ప్రతిపక్ష అడుగుతున్నాయి.
వాస్తవం అండి, భారతీయ జనతా పార్టీ బీసీలకు అనుకూలమన్న సంగతి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడే అర్థం చేసుకోవాలి. ఈ రోజు బీసీ కమిషన్ కూడా ఏర్పాటు చేసిందే భారతీయ జనతా పార్టీ. ఈ రోజు వాస్తవాన్ని కూడా ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ మేమెంతో మాకంత అని చెప్పేసి ఇదే కదా జంతర్ మంతర్ దగ్గర రాహుల్ గాంధీ గారు మాట్లాడింది. ఏం మాట్లాడిర్రు? యాభై రెండు శాతం ఉన్న బీసీలకు వాళ్ళకి ఇచ్చే హక్కులు ఇవ్వాలని చెప్పిండు కదా. ఏం చేసిండు? ఈ రోజున్న ముఖ్యమంత్రి నీ క్యాబినెట్ లో ఎంతమందికి బీసీలకు ఇచ్చారు ఈ రోజు? వాస్తవం కదా. ఈ రోజు దినము ఒక ఒక హోమ్ మినిస్టర్ ని బీసీ ఎందుకు చేయలేకపోతున్నారు మీరు? ఒక మున్సిపల్ కమిషనర్ ని, మున్సిపల్ మినిస్టర్ ని ఎందుకు చేయలేకపోతున్నారు? మీ దగ్గర ఉన్నాయే కదా ఇవి. దీంట్లో బీసీలకు న్యాయం చేయనప్పుడు నువ్వు ఏ విధంగా బీసీలకు న్యాయం? నలభై రెండు డిక్లేర్ నలభై రెండు పర్సెంట్ నువ్వు ఆ రోజు డిక్లరేషన్ చేస్తా అని చెప్పినావు. ఏం చేసినావు ఈ రోజు దినం? నువ్వు ఈ రోజు దినము ఖాళీ పేపర్తో లెక్కలు తీసుకుపోయి ఉట్టిగా కోర్టులో చూపెట్టి ఇగో మాకు బీసీలకు మేము అనుకూలము వ్యతిరేకం అని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి కావాలని చెప్పేసి ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఏ రోజుల్లో బీసీ ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన పార్టీ ఏదండి? ఇదే భారతీయ జనతా పార్టీ కదా. ఆ రోజు పన్నెండు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాయన కాపలా కుక్కగా కూర్చుంటా అని చెప్పిన ఆయన ఎస్సీకి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన ఆయన ఏడికి పోయిండని. ఈ రోజు దినమంతా బీసీల యొక్క ఓట్లతో రాజ రాజ్యాధికారాన్ని తీసుకొని ఈ రోజు దినం బీసీలకు అన్యాయం చేస్తుంది ఇదే రాజకీయ పార్టీ. కుటుంబ పార్టీ కేసీఆర్ పార్టీ అయితే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ అదే. ఇప్పటికైనా బీసీ ప్రజలారా దయచేసి అర్థం చేసుకొని ఈ కల్లి వల్లి మాటలకు మీరు నమ్మొద్దు. ఇటు కేసీఆర్ పార్టీ, ఇటు బీఆర్ఎస్ కానీ, ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రజలని కావాలని చెప్పి తప్పుదోవ పడుతుంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారం వస్తే బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
అయితే చూసుకుంటే కనుక మొత్తంగా సీలింగ్ యాభై శాతం సీలింగ్ ఉన్నది. సీలింగ్ ఉన్న నేపథ్యంలో కూడా అయితే జీవో నెంబర్ నైన్ తీసుకొని వచ్చారు. నైన్ తీసుకొని వచ్చి వెళ్దాం అనుకున్నారు. హైకోర్టులో చుక్కెదురైంది. అటు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురైంది. ఈ దానిపైన బీజేపీ స్టాండ్ ఎలా ఉండబోతుంది?
వాస్తవం అండి, భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా రాజ్యాంగంలో ఉన్న చట్టాలని రాజ్యాంగంలో ఉన్న పరిధిలో ఉన్న తీసేసుకొని గతంలో జయలలిత గారు ఏ విధంగా అయితే తన యొక్క రాష్ట్రానికి బీసీలకు ఏదైతే న్యాయం జరిగిందో అదే విధంగా భారతీయ జనతా పార్టీ కూడా అడుగులేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
వాళ్ళు కూడా అంటున్నారు. అయితే గతం తమిళనాడులో అయితే నైన్త్ షెడ్యూల్లో పెట్టారు. నైన్త్ షెడ్యూల్లో పెట్టిన తర్వాత ఆ విధంగానే ప్రాసెస్ చేశారు. మరి బీజేపీ గిట ఇక్కడ అయితే నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి ఇది చేయాలి, గవర్నర్ చేత ఫైల్ ఉంది కాబట్టి ఆమోద ముద్ర వేయించే బీజేపీ ప్రయత్నం చేయాలి అంటూ కూడా మీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఏ విధంగా?
ఈ రోజు రోడ్ల పైన కూర్చొని బీసీలకు న్యాయం జరగాలని చెప్పి ఎవరు మాట్లాడుతున్నారండి? భారతీయ జనతా పార్టీ కదా, భారతీయ జనతా పార్టీ కదా. ఈ రోజు దినం ఖాళీ ఓట్లకు ముందు మీరు ఎలక్షన్స్ కి ముందు మీరు చెప్పిన తప్పుడు లెక్కలే ఈ రోజు దినం కదా. మీరు చేస్తా అని చెప్పి నలభై రెండు మీరు ఆరు చెప్పారు కదా ఉదయం మన డిక్లరేషన్ డిక్లరేషన్ లో కామారెడ్డి డిక్లరేషన్ లో నలభై రెండు మళ్ళీ మీకు ఇవన్నీ తెలియదా? అప్పుడు ఇవన్నీ చేయాలని చెప్పి తెలియదా? ఈ రోజు ప్రజల యొక్క మద్దతు కూడుకోవాలన్న సంగతి తెలియదా? ఖాళీ ఓట్లు వేసుకోనికనే కదా నువ్వు ఈ రోజు ఆరు గంట గ్యారంటీలతో నువ్వు ఎన్ని గ్యారంటీలతో నువ్వు అధికారంలోకి వచ్చినావు? ముఖ్యంగా నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ విషయంలోనే ముందుకు వచ్చింది. ఆ రోజు తెలియదా నీకు ఇవన్నీ చేసుకోవాలన్న సంగతి? వాస్తవమా కదా? ఈరోజు అఖిలపక్ష భేటీ పెట్టుకొని ఈ రోజు దినం ఏ విధంగా మనం బీసీలకు న్యాయం జరగాలని చెప్పేసి చేయలేని సోయలేని ఈ ముఖ్యమంత్రి ఈ రోజు దినము కావాలని చెప్పి బురద జల్లే ప్రయత్నం చేస్తారు భారతీయ జనతా పార్టీ పైన. ఇప్పటికైనా బీసీ ప్రజలు చైతన్యవంత ప్రజలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు చైతన్యవంతులు. ఖచ్చితంగా ఎవరు ఈ నక్కుల నక్క చిత్తుల లెక్కలు చేస్తున్నారో అందరికీ తెలుసు. ఇటు బీఆర్ఎస్ పార్టీ అయినా ఇటు కాంగ్రెస్ పార్టీ అయినా రాబోయే రోజులలో బీసీలు మీకు రాజకీయంగా సమాధి కడతారని చెప్పి తెలియజేస్తున్నాను.
అయితే రెండు సంవత్సరాలు గడిచిపోయినా స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోవడం చేత కేంద్రం నుంచి వచ్చేటటువంటి ఏవైతే ఫండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నిలిచిపోయాయి. గ్రామాల అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో జీవో నంబర్ నైన్ తీసుకొని వచ్చేసి స్టే విధించారు, స్థానిక సంస్థల ఎలక్షన్ కు బ్రేక్ పడ్డది. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈ రోజు దినము వాస్తవానికి రేవంత్ రెడ్డి గారి యొక్క పాలన, ఈ రెండు సంవత్సరాల రవీంద్ర రెడ్డి గారి పాలన ప్రజలు ఏ మాత్రం కూడా సహిస్తలేరు అన్న సంగతి తెలిసిందే. హైడ్రా పేరుతో పేద ప్రజల యొక్క ఇండ్లను కూలగొడుతున్నారు. వాస్తవానికి గ్రామాలలో అభివృద్ధి కుంటుపడిపోయింది. వాళ్ళు ఇస్తాన్న ఆరు గ్యారంటీలు ఏ మాత్రం కూడా కొనసాగుతలేవు. లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అని చెప్పుకున్న వీళ్ళు ఈ రోజు దినము మహిళలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పారు ఒంటరి మహిళలకు. ఈ రోజు ఒక్క పథకం అంటే ఒక ఫ్రీ బస్సు పెట్టి ఈ రోజు దినం ఏ మాత్రం చేసావు తెలుసుగా బస్సులలో ఏ విధంగా జరుగుతుంది. ఈ రోజు ఖాళీ వాళ్ళు ఒక పబ్బం గడుపుకోనికి ఈ రోజు నిన్నగాక మొన్న ఒక బీసీ బిడ్డ మీకు కూడా తెలుసు కదా వరంగల్లో ఏం జరుగుతుంది, వాళ్ళ యొక్క గన్ను పెట్టి మరి డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి ఒక మినిస్టర్ బిడ్డనే, నీ క్యాబినెట్ లో ఉన్న మినిస్టర్ బిడ్డనే చెప్తుందంటే ఎంత అవినీతికి పాల్పడుతున్నారో మీరు తెలుసు. ప్రజల ప్రయోజనాలు మరిచిపోయి మీ కుటుంబ పార్టీలు, మీ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన నాయకుల యొక్క స్వార్థ ప్రయోజనాల గురించే మీరు ఈరోజు దినము రాజకీయంగా కావాలని చెప్పేసి బీసీల యొక్క రిజర్వేషన్ ని మీరు అడ్డుకుంటూ లోపల ఈ రోజు దినం బీసీ రిజర్వేషన్లు ఈ రోజు కోట్లకు మీరే కదా అప్పీల్కి పోయింది, మీరే కదా, మీ సామాజిక వర్గానికి సంబంధించిన కదా, ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? అదే సామాజిక వర్గాన్ని వాళ్ళు బయటికి వచ్చి మేము బీసీలకు నలభై రెండు శాతం ఇస్తున్నాము, మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు అని చెప్పి బయటికి ఎందుకు రాలేకపోతున్నారు? ఈ రోజు బీసీల గురించి బీసీల పక్షపాతిగా ఉన్న ఈ రోజు మా Etela Rajender నాయకత్వంలో ఈ రోజు జూబ్లీ బస్ స్టేషన్ గురించి కూర్చొని ఈ రోజు ధర్నా చేస్తున్నాము. ఈ రోజు బీసీలకు కావాల్సిన హక్కులని ఖచ్చితంగా పోరాడి మా బీసీ బిడ్డ అయినా ఖచ్చితంగా బీసీ బిడ్డ అయినా మా Etela Rajender గారి యొక్క నాయకత్వంలో సాధించుకుంటాం మేము.
ఎస్, అయితే ఇది పరిస్థితి చూసుకోవచ్చు. ఈరోజు అయితే బీజేపీ పార్టీ తరపున మొత్తం టోటల్గా కూడా అయితే ధర్నాకు సిద్ధమయ్యారు. మనతో పాటు మహిళా నేతలు కూడా ఉన్నారు. ఆ మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. మహిళా నేతలు కూడా ఉన్నారు. ఆ అయితే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆ ఎస్ మేడం, మేడం చెప్పండి మేడం. అయితే ఆ మొత్తంగా చూసుకుంటే అయితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన ధర్నా నిర్వహిస్తున్నారు. బీజేపీ వాళ్ళు కూడా ఈ దాంట్లో ధర్నా నిర్వహిస్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
అదే అండి, గవర్నమెంట్ బీసీస్కి చాలా అన్యాయం చేస్తున్నది. సో బీసీస్కి న్యాయం చేయాలని పోరాటము. ఇన్ని రోజుల నుంచి ఎంతోమంది చేసిండ్రు, కానీ ఇప్పుడు పెద్ద ఎత్తున ఈటల గారు చేస్తున్నారు. సో న్యాయం చేయాలి బీజేపీ.
ఎస్, అయితే గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉంది. గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉంది కాబట్టి గవర్నర్ గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉంది. బీజేపీ వాళ్ళే ఆ దాన్ని మొత్తం కూడా ఓకే చేయించే ప్రయత్నం చేయాలంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఆ మరి ఆ ఏ విధంగా చూడొచ్చు అంటారు? బీజేపీ వాళ్ళు ధర్నా చేయడం ఏంది అంటూ కూడా ప్రతిపక్ష పార్టీలు అన్ని గిట్ట దుమ్మెత్తిపోస్తున్నాయి.
ప్రతి దానికండి ఏ పార్టీ చేయదండి పెద్ద ఎత్తున ధర్నా. మా బీజేపీ పార్టీయే ముందుకు వస్తాం మేము. ఏ ఎవరికైనా ఏ సమస్య ఉన్నా కానీ మా బీజేపీ పార్టీయే ఫస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని కోరుకుంటున్నాం. ఇది పెద్ద ఎత్తున ఎంపీ కానీ మేము ఇప్పుడు ఈటలైనా వస్తున్నారు కాబట్టి మేము ఎంపీ తోటి మేము పెద్ద ఎత్తున ధర్నా చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేము తెచ్చుకుంటామండి. ఎలా తెచ్చుకోవాలో మేము తెచ్చుకుంటాం.
అయితే బీజేపీ వాళ్ళు నైన్త్ షెడ్యూల్ వచ్చింది, నైన్త్ షెడ్యూల్ పెట్టాలి, గవర్నర్ చేత ఫైల్ ఉంది, గవర్నర్ దగ్గర ఫైల్ ఓకే చేయించే బాధ్యత మీదే అంటున్నారు. ఎట్లా చెప్తారు?
చేపించుకున్నామండి మేము, ఓకే చేపించుకుంటాము. మేము ఓకే చేపించుకుంటాము. ఇంత పెద్ద ఎత్తున కంటోన్మెంట్ లో ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తున్నామంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చుకొని తీరుతాము.
ఇది వాళ్ళ స్టాండ్. మొత్తం టోటల్గా కూడా కంటోన్మెంట్ లో ఇంత భారీ ఎత్తున మొత్తం టోటల్గా చూసుకోవచ్చు. బీజేపీ ఆ నాయకులతో పాటు మొత్తం టోటల్గా ఎక్కడ చూసినా కానీ మొత్తం టోటల్గా చూసుకుంటున్నాం. మహిళా నాయకులతో పాటు మొత్తం టోటల్గా కూడా అయితే చూసుకోవచ్చు ఏ విధంగా తెలంగాణ ఉద్యమంలో బంధులను నిర్వహిస్తున్నటువంటి డప్పు దరువు సంగీతంతో సహా మరోసారి నాలుగు రోజుల తర్వాత అయితే ఈ విధంగా స్టాండ్ తీసుకొని చేయబోతున్నారు. అయితే Etela Rajender కూడా అయితే ధర్నాలో Etela Rajender పాల్గొంటున్నారు, చూడొచ్చు మనం. అయితే ఇక్కడ నుంచి Etela Rajender కూడా ధర్నాలో పాల్గొంటున్నారు, చూడొచ్చు. ఆ మనం ఆ Etela Rajender కూడా ధర్నాలో పాల్గొని అనంతరం మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. Etela Rajender అయితే మొత్తం ధర్నాలో పాల్గొంటున్నారు Etela Rajender. చూద్దాం ఒకవేళ ఏ విధంగా స్టాండ్ ఉండబోతుంది, అయితే ఈ Etela Rajender ఒక స్టాండ్ ఏ విధంగా ఉండబోతుందో ఆ గిట అయితే చూసే ప్రయత్నం కూడా చేద్దాం. మొత్తం టోటల్గా చూసుకుంటే అది కనుక మొత్తం టోటల్గా చూసుకోవచ్చు మనం. అయితే Etela Rajender సహా మొత్తం టోటల్గా అందరు కూడా అయితే ధర్నాలో మొత్తం పాల్గొంటున్నారు. ఈటల రాజేందర్ సమక్షంలో ధర్నా నిర్వహిస్తున్నారు. మొత్తం కూడా రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల కొరకు ఆ న్యాయం చేయాలి అంటూ కూడా ఈ రోజు అయితే సాక్షాత్తు బీసీ అయినటువంటి ఈటల రాజేందర్ బీసీ అయినటువంటి ఈటల రాజేందర్ ఆధ్వర్యంలోనే ఇక ఆ ధర్నా నిర్వహిస్తున్నారు. మొత్తం కూడా బీసీ సంఘ నాయకులకు అందరికీ కూడా మొత్తం మద్దతు పలుకుతున్నారు. మనతో పాటు మొత్తం చూసుకోవచ్చు. అయితే మొత్తం దీనికి సంబంధించినటువంటి ఈటల రాజేందర్ గారు మాట్లాడుతున్నారు. కొంచెం లైవ్ లో ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, అయితే forty two percent G O number nine పైన స్టే విధించారు. స్టే విధించిన తర్వాత అయితే ఇది ఇది కాదు అని వాళ్ళకి తెలుసు. కాకపోతే ప్రతిపక్షాల మీద దుమ్మెత్తిపోస్తున్నారు. గవర్నర్ దగ్గర ఉంది, బీజేపీ వాళ్ళే దాన్ని మొత్తం ఇదే ఇచ్చే బాధ్యత వాళ్ళ ఉంటది అని మీ పైన దుమ్మెత్తిపోస్తున్నారు.
ఇప్పుడు ఇది రాజ్యాంగానికి సంబంధించిన అంశం. రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని సవరించే బాధ్యత పార్లమెంటుకు ఉంటుంది తప్ప అసెంబ్లీలకు లేదు. లేని అధికారాన్ని ఆపాదించుకొని లేని అధికారాన్ని ఆపాదించుకొని వారు ఏ కామారెడ్డి డిక్లరేషన్ అయితే ఇచ్చిండ్రో, కామారెడ్డి డిక్లరేషన్ వారు ఎట్లు ఇచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు అనేది వారు ఆలోచించుకోవాలి. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే కోర్టులు కోర్టులు రాజ్యాంగాన్ని కాపాడే ప్రయత్నం చేస్తే తప్ప, రాజ్యాంగానికి లోబడి తీర్పులు ఇస్తే తప్ప దానికి భిన్నంగా తీర్పులు ఇచ్చే ప్రసక్తి లేదు. ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నట్టుగా భావిస్తుంది కాబట్టి ఇవాళ తీర్పిచ్చింది. రెండవది, ఇంతకుముందు చెప్పినట్టుగా ఇవాళ రాజ్యాంగ పరిరక్షకులు రాష్ట్రంలో గవర్నర్ గారని చెప్పి చెప్పినారు, దేశంలోనేమో రాష్ట్రపతి గారు. మీరు ఏదన్నా మీరు చెప్పండి, రాజముద్ర రాజముద్ర రాష్ట్రంలో ఎవరేస్తారు? గవర్నర్ గారు వేస్తారు. దేశంలో రాజముద్ర ఎవరేస్తారు? రాష్ట్రపతి గారు వేస్తారు. నే వాళ్ళ ఈ రాజ్యాంగాన్ని సవరించకుండా రాజ్యాంగాన్ని సవరించకుండా నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా మీకు ఎవడిచ్చింది అధికారం? ఇలా మీరు చట్ట సభలు అయినప్పటికీ కూడా రాష్ట్రానికి అధికారం లేనటువంటి దాన్ని ఎట్లా మీరు అమలు చేస్తారు? మీ చేతిలో తీసుకుంటారని వాళ్ళు ప్రశ్నిస్తారు. మీరా అవగాహన లేని వాళ్ళు మాట్లాడతారు, అవగాహన లేని మాట్లాడతారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గవర్నర్ గారు రాజ్యాంగం లోబడి నడుచుకోవాలి తప్ప రాజ్యాంగాన్ని భిన్నంగా నడుచుకునేటువంటి అధికారం రాజ్య గవర్నర్ గారికి లేదు.
రైట్.
మరి మీరెందుకు అడ్డుపడుతున్నారు? అంటే ఇప్పుడు ఫిఫ్టీ మైనారిటీ మైనారిటీల కోసం కూడా ఉంది కదా బీసీలో, మైనారిటీలు తీసేయాలని ఎందుకు మాట్లాడుతున్నారు మరి?
మేమేం అసలు ఇంకొక మాట.